హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కొట్టుకున్న టాప్ నేత పోలీసు తీవ్ర కోపంలో ప్రభుత్వం. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బీజేపీ నేత పోలీస్ అధికారి మధ్య వాగ్వాద ఘర్షణకు దారితీసింది. దీంతో వారిద్దరూ ఫైట్ చేసుకున్నారు, చెంపలపై కొట్టుకున్నారు. ఈ వీడియో క్లిప్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లాలో ఈ ఘటన జరిగింది. శుక్రవారం అర్ధరాత్రి వేళ దుర్గాడ సిరి హోటల్ రోడ్ వద్ద కొందరు వ్యక్తులు గుమిగూడారు. కాగా వాహనాలతో అటుగా వెళ్తున్న పోలీసులు వీరిని చూశారు. అక్కడి నుంచి వెళ్లిపోవాలని ఎస్ఐ గాడిలింగ గౌడర్ వారికి చెప్పారు. మధుగిరి బీజేపీ జిల్లా అధ్యక్షుడు హనుమంతగౌడ్ దీనిపై ఆగ్రహించారు. ఆ పోలీసుపై దుర్భాషలాడారు. చేయి చేసుకునేందుకు ప్రయత్నించిన బీజేపీ నేత చెంపపై ఆ పోలీస్ అధికారి కొట్టారు. హనుమంతగౌడ్ తిరిగి కొట్టగా వారిద్దరి మధ్య గొడవ ముదిరింది. మరోవైపు బీజేపీ నేతను పోలీస్ అధికారిని విడిపించేందుకు పోలీస్ సిబ్బంది అక్కడున్న వారు ప్రయత్నించారు. ఈ ఘర్షణ తర్వాత ఒకరిపై మరొకరు ఫిర్యాదులు చేయడంతో కేసులు నమోదయ్యాయి. బీజేపీ నేత హనుమంత్ గౌడ్, పోలీస్ అధికారి గాడిలింగ గౌడర్ మధ్య అర్ధరాత్రి వేళ జరిగిన ఫైట్ కు సంబంధించిన వీడియో క్లిప్లు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ విషయం తెలుసుకున్న అధికారులు అయితే తీవ్ర కోపంలో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.